బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు ఈరోజు చీకటి రోజు. ఎందుకంటే ఈరోజు బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళు, దళితులు ఒక స్థానంలో వచ్చి ఈరోజు వాళ్ళకు పేరు ప్రతిష్టాపన వస్తున్నదంటే దానికి గల కారణము మన మహాత్ముడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అవును, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయిన రోజు. అతను ఈ లోకాన్ని వదిలేసి ఈ లోకంలో ఉన్నటువంటి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సరైన సమానత్వం కలిగినటువంటి న్యాయాన్ని ప్రసాదించి బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వర్గాలకు కూడా ఒకే హక్కులను, న్యాయాన్ని కల్పించి ఈరోజు ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయిన రోజు. అతను ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయినా అతను మాత్రము కొన్ని కోట్ల మంది హృదయాల్లో చిరస్మరణీయంగా ఉండిపోయే ఈరోజు. అదే బడుగు బలహీన వర్గాలే కాకుండా ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్లో అతను ఎప్పటికీ ఉండిపోతాడు. అదేవిధంగా రోజులు పెరిగిన కొద్దీ అతను ఈ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల హృదయాల్లో జీవిస్తూనే ఉంటాడు, మళ్ళీ పుడుతూనే ఉంటాడు. ఒక అంబేద్కర్ ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతే కోట్లాది మంది అంబేద్కరిస్టులు ఈ భారతదేశంలో పుడుతూనే ఉంటారు. అలాంటి ఈరోజు చీకటి రోజు, మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వదిలిపోయిన రోజు. ఈ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు అతనికి ఘన నివాళులు అర్పిస్తూ అంబేద్కర్ స్టాచ్యూ ముందర భైంసాపట్నంలో అతనికి అక్కడ 2 నిమిషాలు మౌనం పాటించి కొవ్వొత్తులతో అక్కడ ఈ శ్రద్ధాంజలిని అక్కడ ఘటించి అక్కడ ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కావచ్చు, ఈ కార్యక్రమంలో భాగంగానే మన సమతా ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ గారు భైంసాపట్నంలో ఉన్నటువంటి బస్టాండ్ ముందర గల అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అంబేద్కర్ గారికి క్రొవ్వొత్తులను వెలిగించి అక్కడ నివాళులను అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్రే గారు, అదేవిధంగా ప్రసంజిత్ అగ్రే గారు, అదేవిధంగా సాయిలు మైసేకర్ గారు, గిరిధర్ జంగ్మే గారు, అదేవిధంగా మన గంగాధర్ గారు, సాహెబ్రావు జంగ్మే గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ అనే పేరు లేకపోతే, ఈ అఖండ భారతదేశంలో బాబాసాహెబ్ ఒకవేళ పుట్టి ఉండి ఉండకపోతే, ఈరోజు ఉన్నటువంటి ప్రజలు ఏదైతే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి బందీగా ఉన్నారో ఆ బంద్ నుండి విముక్తి కాలేకపోయేవారు. బాబాసాహెబ్ అందించినటువంటి ఆ ఫలాల వల్లనే ఈరోజు స్వచ్ఛగా జీవిస్తున్నారని అక్కడ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కొన్ని వందల మంది ఆడపడుచులు, చిన్నారులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన అంబేద్కరిస్టులు, అదేవిధంగా మన దళిత నాయకులు అందరూ వచ్చి ఈరోజు అక్కడ బాబాసాహెబ్కు ఈ విధంగా క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అక్కడ ఈ శ్రద్ధాంజలిని అక్కడ ఘటించడం జరిగింది. అదేవిధంగా ప్రసంజిత్ అగ్రే గారు మాట్లాడుతూ అంబేద్కర్ గారి వర్ధంతిని అధికారికంగా భారత ప్రభుత్వము చేపట్టాలి. ప్రతి ఆఫీస్లో, అదేవిధంగా ప్రతి వాడవాడ, గల్లీ గల్లీలో ఈ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించాలి. అదేవిధంగా కేవలం దళితుల కోసమే కాకుండా అఖండ సమస్త ఈ భారతదేశ ప్రజల కోసం కృషి చేసినటువంటి నాయకుడు కాబట్టి వెంబడి ప్రభుత్వం దీని గురించి చర్య తీసుకోవాలని చెప్పడం జరిగింది.
पवित्र देशामध्ये श्रद्धांजली वाहत आहेत. दलितांना फार दुःखाची गोष्ट आहे. डॉक्टर बाबासाहेब आंबेडकरांनी या देशाला संविधान देऊन, वोटाचा अधिकार देऊन, सर्वांना समानतेचा हक्क देऊन त्यांनी सर्वांच्यापासून दूर झाल्याबद्दल आम्हाला फार दुःखाची गोष्ट. 6 डिसेंबर हा दिवस असतो, म्हणून या ठिकाणी सर्वांना श्रद्धांजली या रूपामध्ये या ठिकाणी उपस्थित झालेल्या सर्व कार्यकर्त्यांना माझ्याकडून विनंती आहे की सर्वांनी बाबासाहेब आंबेडकर यांच्या जीवनचरित्रावर दोन दोन विचार मांडतील, त्यांना श्रद्धांजली या रूपामध्ये आपण अर्पित करत आहोत. जय भीम.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 68 సంవత్సరాలైంది ఈ భారతదేశాన్ని విడిచిపెట్టి పోవడం జరిగింది. పేద, ఆర్థిక, బడుగు, బలహీన వర్గాల కొరకు పాటుపడిన వ్యక్తి. తన యొక్క జీవితంలోని ప్రతి రోజును, ప్రతి ఒక్క నిమిషాన్ని ఈ భారతదేశం కోసం కేటాయించినటువంటి వ్యక్తి. అందరికీ స్వేచ్ఛ, సమానత్వం, ఆర్థికంగా అందరూ బాగుపడాలని పోరాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా స్త్రీల కొరకు ఎక్కువగా పోరాటం చేసిన వ్యక్తి. ఈ రోజు ఆయన యొక్క ఈ వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతిని అన్ని ఆఫీసులలో కూడా, గవర్నమెంట్ పరంగా కూడా జరపాల్సిందిగా ఈ స్టాచ్యూ కమిటీ నుంచి కోరడం జరుగుతుంది. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.
वंदनीय महाकारुणिक तथागत भगवान बुद्ध, भारतीय राज्यघटनेचे शिल्पकार परमपूज्य डॉक्टर बाबासाहेब आंबेडकर, 68व्या महापरिनिर्वाण निमित्त जमलेले या ठिकाणी प्रमुख पाहुणे मुळे आज भारत देश चालतो आहे. बाबासाहेबच्या संविधानामुळे आज देश एकता आणि अखंडता याच्यावर आधारित आहे. बाबासाहेबांना आपल्याला धम्माची दीक्षा दिलेली आहे. आज बाबासाहेब या देशामध्ये युद्धाची नाही तर बुद्धाची गरज आहे असा संदेश देणारे महाकारुणिक तथागत भगवान बुद्धाचा संदेश बाबासाहेबांनी या देशामध्ये संविधानामध्ये करीत आहे. म्हणून त्याला सर्व जगभर आणि देशामध्ये महामानवाला अभिवादन करण्यासाठी सर्व हजर झाले आहेत. मी या ठिकाणी विनम्र अभिवादन करून माझे दोन शब्द थांबतो. जय भीम, जय बुद्ध, जय भारत.
आजचं श्री वर्धापन दिवस आम्ही इथं साजरी करत आहोत. त्यानिमित्तानं आमच्या सर्व बौद्ध मंडळीच्या सर्व पदाधिकाऱ्यांना, कार्यकर्त्यांना मी एकच विनंती करतो की जे आपण दिवस आज मानवतो आहोत, यात शेवटपर्यंत, म्हणजे आज सकाळी ते संध्याकाळपर्यंत कमीत कमी दारूचा नशा न करता ते करावं म्हणून सगळ्यांना विनंती आहे. 14 एप्रिल, 6 डिसेंबर, धम्म परिवर्तन दिवस, या एका दिवशी तरी, या 2-3 दिवसात तरी दारूचं व्यसन न करता आपण सगळेजण याच्यात सामील व्हावं म्हणून सगळ्याला विनंती करतो आणि जय भीम करतो. जय भीम.